నమస్తే, welcome to Idhandi Sangathi. నేను అబిత. bjp దక్షిణాది రాష్ట్రాల మీద ఫోకస్ చేస్తోంది. ఇప్పటికే ఉత్తరాది పార్టీగా పేరు పడడంతో ఆ ముద్రను వదిలించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇందుకోసం bjp నాయకత్వ స్థాయిలో మార్పులు కూడా చేపడుతోంది. మరి బీజేపీకి దక్షిణాది రాష్ట్రాలు ఎంతవరకు కలిసి వస్తాయి అన్నది వేచి చూడాల్సిన అంశం.
ఢిల్లీలోని bjp ప్రధాన కార్యాలయంలో ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా అధ్యక్షతన దక్షిణాది రాష్ట్రాల పార్టీ కార్యకలాపాల మీద సమీక్ష చేశారు. ఐదు రాష్ట్రాలు అయిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళకు చెందిన పార్టీ ముఖ్య నేతలు హాజరయ్యారు. దక్షిణాదిన పార్టీని బలోపేతం చేసేందుకు చేపట్టాల్సిన అంశాల మీద చర్చించారు. దక్షిణాది రాష్ట్రాల మీద దృష్టి పెట్టిన bjp ఇందుకోసం ప్రత్యేకంగా సహ సంఘటన మంత్రిని నియమించుకుంది. బీజేపీలో ప్రధానంగా సంఘటన మంత్రి ఆధారంగానే పార్టీ కార్యకలాపాలు జరుగుతుంటాయి. ఇంకా చెప్పాలంటే పార్టీలో కీలక నిర్ణయాలకు ఖచ్చితంగా సంఘటన మంత్రి ఆమోదం ఉండాల్సిందే. ఇదే బాటలో శివప్రకాష్ ను సహ సంఘటన మంత్రిగా నియమించారు. శివప్రసాద్ రాకతో దక్షిణాదిన పార్టీ కార్యకలాపాలు ఒక గాటిన పడుతున్నాయి. కర్ణాటక, తెలంగాణలో పార్టీ బలంగానే ఉంది కాబట్టి మిగిలిన చోట్ల ఫోకస్ పెంచుతున్నారు. పార్టీ వెనుకబడి ఉన్న చోట చికిత్సలు చేయటంతో శివప్రకాష్ సిద్ధహస్తులు. ఇందుకు తగినట్లుగానే ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల మీద, ముఖ్యంగా రాయలసీమ వ్యవహారాలపై సమీక్ష జరిపారు. రాయలసీమలో పార్టీ జెండాను బలంగా మోస్తున్న రాజంపేట పార్టీ జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ కు కీలక బాధ్యతలు అప్పగించారు. పార్టీలో చేరినప్పటి నుంచి ప్రజాక్షేత్రంలోనే ఉంటూ పనిచేయటం సాయి లోకేష్ కు కలిసి వచ్చింది. దీంతో ఆయనకు రాజంపేట పార్లమెంటు స్థానం బాధ్యతల్ని కేటాయించేశారు. అలాగే తిరుపతి, చిత్తూరు వంటి ప్రాంతాల్లో టీటీడీకి సంబంధించిన అంశాల మీద పోరాటం చేయాలని నిర్దేశించారు. తమిళనాడులో bjp ఇప్పటికీ బలంగానే ఉంది. మాజీ ఐపీఎస్ అధికారి అన్నామలై వచ్చాక పార్టీ క్రమంగా పట్టు సంపాదిస్తోంది. అన్నాడీఎంకే నుంచి వేరుబడి సొంత కాళ్ల మీద నిలబడేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తోంది. ఇందుకు అనుగుణంగా అన్నామలైకు పార్టీ కూడా స్వేచ్ఛ ఇచ్చినట్లు తెలుస్తోంది.
ఈ మాదిరిగా కేరళలో కూడా యువ నాయకులకు పెద్దపీట వేస్తున్నారు. మొత్తంగా చూస్తే సొంతంగా పనిచేసే వాళ్లకు పెద్దపీట వేసేందుకు bjp ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. ఫలితంగా bjp ప్రజల్లో బాగా బలపడుతుందని అంచనా వేసుకుంటున్నారు.
ఇవే ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.